చూశారుగా వైకాపా మూకల రక్తదాహం ఎంత దారుణానికి తెగించారో. వైసీపీ నాయకులకి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులకి, వైసీపీ కార్యకర్తలకి వాళ్ళ వైసీపీ ఓడిపోతుందని వాళ్ళకి ఆల్మోస్ట్ అర్థమైంది. వాళ్ళు ఎప్పుడైతే గొడవకు దిగిరో అప్పుడే వాళ్ళు ఓడిపోయినట్లు లెక్క. ఎంతవరకు రెచ్చిపోతారు? మహా అయితే 4వ తారీఖు వరకే మీ గడువు. 4 తర్వాత మీకు ఒక్కొక్కరికి ఉంటుంది, మామూలు ఉండదు, చరమగీతమే. మిమ్మల్ని కాపాడేటోడు కూడా ఇక్కడ ఉండడు, పారిపోతాడు. పారిపోయి వస్తాడో రాడో కూడా తెలీదు, అలా ఉంటుంది. వైసీపీ జెండా పట్టుకుంటే ఎవడేం చేస్తాడో అనే భయం మీలో ఖచ్చితంగా నింపే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు మాకు ఎదురొస్తుంటే మేము పారిపోతున్నాం అంటే దానికి అర్థం, మేము వెనకడుగేసినాం అంటే దానికి అర్థం మీరు మీకు భయపడ్డట్టు కాదు, మా క్రమశిక్షణ మాకు అడ్డొస్తుందని అర్థం. మీకు ఉంటుంది, మామూలు ఉండదు. ఎక్కడికి పారిపోతారు? తెలంగాణ పారిపోతారా, తమిళనాడు పారిపోతారా, ఎక్కడికి పారిపోయినా సరే, బెంగళూరు పారిపోతారా, ఎక్కడికి పారిపోయినా సరే అక్కడ పసుపు సైనికులు ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, తిరుపతి చంద్రగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నానిపై సమ్మెటతో దాడికి వస్తున్న వైకాపా జడ్పీటీసీ సభ్యుడు భాను. క్లియర్గా అర్థమైంది, జడ్పీటీసీ భాను ఎక్కడికి పారిపోతాడు? మా ఏరియాకి వస్తే మేము ఖచ్చితంగా గుర్తుపడతాం. కథం. బెంగళూరు పోతే బెంగళూరు వాళ్ళు గుర్తుపడతారు, హైదరాబాద్ పోతే హైదరాబాద్ వాళ్ళు గుర్తుపడతారు. అట్లా ఖచ్చితంగా ఎవరెవరైతే మా నాయకుల మీద దాడి చేసిరో, మా కార్యకర్తల మీద దాడి చేసిరో మా అందరికి గుర్తుంది. ఇంకోటి, ఎక్కడికి వెళ్ళినా పసుపు సైనికులు ఉన్నారు. అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, లండన్లో ఉన్నారు, ఎక్కడ విదేశాల అన్ని దేశాలలో ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన రోజు చూసిరు కదా, ఆ రోజు చూసిరు కదా ఎక్కడ ఎంతమంది చంద్రబాబుకి మద్దతు పలికిరో. ఆల్మోస్ట్ మీరు ఎక్కడికి వెళ్ళినా దొరికిపోతారు. సింగం సినిమాలో డాని గాడిని తీసుకొచ్చి ఏడ్చుకొచ్చి కొట్టినట్టే మీరు ఎక్కడికి పారిపోయినా సరే మా వాళ్ళు అక్కడికి వచ్చి మిమ్మల్ని కొడతారు. ఇది వాస్తవం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఎమ్మెల్యే అభ్యర్థులందరూ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులందరూ జిందాబాద్. గెలిచే వాళ్ళందరికీ ఎమ్మెల్యేగా, తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచే ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్.